mouni amavasya అంటే ఏమిటి? mouni amavasya విశిష్టత గురించి తెలుసుకునే ముందు అందరూ తప్పక like, comment, share and subscribe. Mouni Amavasya అంటే చంద్రుడు కనిపించని amavasya రోజు. ఇది మౌన పూర్ణిమ తర్వాత వస్తుంది. మౌని అనే పదానికి సంస్కృతంలో నిశ్శబ్దం అని అర్థం. ఈ రోజున మౌన వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. అయితే ఈ పేరు ఎలా వచ్చిందో దానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. మౌనవ్రతం. ఈ రోజున మౌనవ్రతాన్ని ఆచరించడం చాలా మంచిదని భావిస్తారు. మాటలు తగ్గించడం ద్వారా మనసును నియంత్రించుకోవచ్చు, ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చు. అందువల్ల దీనిని mouni amavasya అంటారు. ఋషి మునిలుడు. పురాణాల ప్రకారం ఋషిముని అనే ఋషి ఈ రోజున కఠోర తపస్సు చేసి శివుడిని మెప్పించి వరం పొందాడు. అందువల్ల ఈ అమావాస్యకు mouni amavasya అనే పేరు వచ్చింది. కాబట్టి mouni amavasya అంటే మౌనవ్రతం ఆచరించే రోజు లేదా ఋషి ముని పేరు మీద వచ్చిన రోజు అని రెండు విధాలుగా చెప్పవచ్చు. ఈ సంవత్సరము ఫిబ్రవరి తొమ్మిదిన mouni amavasya తర్వాత ఈ రాసుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అందరికీ శుభమే, కానీ ఈ ఆరు రాసుల వారికి కొద్దిగా మెరుగ్గా ఉన్నాయి. మేషరాశి వారికి ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఉన్నవారు ఒక కమెంట్ చేయండి ఈ రాశి వాళ్ళు. కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం శుభవార్తలు తెలుస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అన్నీ మంచే జరుగుతున్నాయి కాబట్టి తప్పక కమెంట్ చేయండి మీరు ఏ రాశి అన్నది. తులారాశి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అంతా శుభమే జరుగుతుంది. చూసారా, ట్వంటీ ట్వంటీ ఫోర్ అందరికీ మంచి జరగబోతుంది. ధనస్ ధనసు రాశి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అదృష్టవంతంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. సం సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఎవ మీ ఆ రాశుల్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. మకర రాశి. ఈ రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు.
కుంభరాశి వారి గురించి కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అంతా శుభం శుభం శుభం. ఈ సంవత్సరం అందరికీ శుభం శుభం. పరిహారాలు: ఈ ఆరు రాసుల వారికి ఈ సమయంలో శివుడిని పూజించడం చాలా మంచిది. ప్రతిరోజు శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయడం, శివచాలీసా పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్య గమనిక: ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతకం ఆధారంగా ఫలితాలు మారవచ్చు. మరింత ఖచ్చితమైన ఫలితాలు కోసం జ్యోతిష్యులను సంప్రదించడం మంచిది. మౌని అమావాస్య గురించి చాలామందికి చాలా విషయాలు తెలుసు. తెలియని వాళ్ళ కోసం ఈ నా చిన్న ప్రయత్నం. మీకు కనుక నచ్చితే తప్పక అందరూ like, comment, share and subscribe. ధన్యవాదాలు. Thanks for watching.